జగన్ ఇలాఖా కడప కంచుకోటను తెలుగుదేశం బద్దలుగొట్టింది. మెజార్టీ అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని ఆధిపత్యం చాటింది. పదింట్లో 7 స్థానాల్లో జైకేతనం ఎగురవేసింది. గత ఎన్నికల్లో పదింటికి 10 గెలుచుకున్న వైకాపా 3 స్థానాలతో సరిపెట్టుకుంది. కడపలో తెలుగుదేశం అభ్యర్థి రెడ్డప్పగారి మాధవి వైకాపా అభ్యర్థి ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాపై 22,852 ఓట్ల ఆధిక్యంతో విజయ దుందుభి మోగించారు. ఆధిక్యంతో దూసుకువెళ్తున్నారు. పులివెందులలో ముఖ్యమంత్రి జగన్ 61,176 ఓట్ల ఆధిక్యంతో తెదేపా అభ్యర్థి బీటెక్ రవిపై గెలుపొందారు. 2019 ఎన్నికలతో పోలిస్తే జగన్ మెజార్టీ 28,000 ఓట్లు తగ్గింది. బద్వేలులో వైకాపా అభ్యర్థి దాసరి సుధా 19,965 ఓట్ల మెజార్టీతో భాజపా అభ్యర్థి బొజ్జా రోషన్నపై గెలుపొందారు. కోడూరులో జనసేన అభ్యర్థి ఆరవ శ్రీధర్ వైకాపా అభ్యర్థి కోరుముట్ల శ్రీనివాసులపై ఆధిక్యంలో కొనసాగుతున్నారు. జమ్మలమడుగులో భాజపా అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి 17,181 ఓట్ల మెజార్టీతో వైకాపా అభ్యర్థి సుధీర్ రెడ్డిపై విజయం సాధించారు. కమలాపురంలో తెదేపా అభ్యర్థి కృష్ణ చైతన్యరెడ్డి 24,972 ఓట్ల ఆధిక్యంతో వైకాపా అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డిపై విజయం సాధించారు. ప్రొద్దుటూరులో తెదేపా అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి 23,191 ఓట్ల ఆధిక్యంతో వైకాపా అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై విజయం సాధించారు. మైదుకూరులో తెలుగుదేశం అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ 21,980 ఓట్ల మెజార్టీతో వైకాపా అభ్యర్థి రఘురామరెడ్డిపై విజయకేతనం ఎగురవేశారు. రాజంపేటలో వైకాపా అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తెదేపా అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యంపై గెలుపొందారు. రాయచోటిలో వైకాపా అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డిపై తెదేపా అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి ముందంజలో ఉన్నారు. కడప పార్లమెంటు స్థానంలో వైఎస్ అవినాష్ రెడ్డి 60,000కు పైగా మెజార్టీతో విజయం సాధించారు. రాజంపేట పార్లమెంటు స్థానంలో మిథున్ రెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు.